అన్నా ఇదే చూడు సైటు, నాకు చెప్పిన సైటు ఆయన వచ్చి చూపించా అన్నాడు ఇప్పుడు మనకు.
ఏంటి పురుషోత్తం, నీకేమైనా లెక్క ఎక్కువైందా? ఇది ప్లాటా? కొండల మధ్యలో పిలుచుకొని వచ్చినావు కదా, ఏం లెక్క ఎక్కువైందా నీకు ఏమన్నా?
అన్నా 10 సంవత్సరాల్లో ఊహించినంత డెవలప్మెంట్ వస్తుందంట ఈడ. ఆల్రెడీ రోడ్డు పడింది, రైల్వే ట్రాక్ వచ్చాదంట ఆ గుట్ట పక్కన, రైల్వే ట్రాక్ వస్తుందంట నా గుట్ట పక్కన, ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో పడుతుందంట. సీక్రెట్గా ఎయిర్పోర్ట్ కూడా పడుతుందని మనకు తెలిసిన సమాచారము. అందుకే మనకు వాళ్ళు వస్తారు బ్రోకర్లు చూపించే కొత్తామంటే నీకు చెప్పినా, ఈడ మనం ముందుగా అది కొనుక్కుంటే తక్కువలో పడుతుంది కదా మనకు.
ఏందప్పా airport, railway line, 4 line, 6 line, నీకు కూడా బాగా ఆశలు ఎక్కువ ఉన్నాయి నాయనా. యాడున్నారు ఆ బ్రోకర్లు?
వాళ్ళకు ఎయిర్పోర్ట్, రైల్వే లైన్ అన్నీ చెప్పినా, నువ్వు కూడా అవే మాటలన్నీ చెప్పు.
అవే చెప్పాలి, మనం జాగ్రత్త మాట్లాడాలా, ఏమన్నా దుసకొట్టకూడదు.
దో అయిపో దగ్గర లెక్క ఎక్కువ ఉంది.
అవునా?
నా సెంటి 40,000 కూడా పోదు.
40,000 ఆడిపోతుంది, 30,000 కూడా బాదు.
దో 4 లక్షలు అని చెప్తే తిక్కమోడు ఎయిర్పోర్టు అవన్నీ వస్తాయంటే నమ్మినాడు.
అవునా?
మాట్లాడతాం
మంచి బకరా చిక్కినారయ్యో మనకు. ఇది అయ్యో అదే స్వామి.
దుసిపోగొట్టావు నువ్వు. నమస్తే నా, నమస్తే రెడీనా?
నమస్తేనా?
హలో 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 అన్నా, నేను చెప్పిన బ్రోకర్లు వీళ్ళే చూడు, మనకు సైట్ చూపించనేది వీళ్ళే. అన్నా నమస్తే.
నమస్తే నమస్తే, రా రండి సార్, నమస్తే నమస్తే సార్, సార్ నమస్తే సార్, నమస్తే సార్, రండి సార్, రండి సార్, రండి సార్, రండి రండి.
నమస్తే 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 సార్. ఈయనేనా సార్? సార్ నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్. రండి సార్, చూపిస్తామా సార్?
అరే ఇంతలేపు చేతు గంట సేపు ఆయన వచ్చి.
అయ్యో అయ్యో, ఏమనుకోద్దన్నా, వేరే వాళ్ళకి సైట్ చూపించేదానికి ఏంటివి లేట్ అయిపోయా సార్.
అంత లేటా?
నమస్తే సార్. సార్ ఎవరునా సారు చూసేదానికి చాలా రిచ్గా అసలు ఉన్నాడు, ఫుల్గా ఉన్నాడు సారు. సార్ ఎవరు సార్? సార్ చాలా రిచ్గా ఉన్నాడు. నా సార్ రిచ్గా ఉన్నాడు, నమస్కారం పెట్టినా. నమస్తే సార్.
నమస్తే సార్.
అన్నా రమేష్ సార్ అని నాకు బెస్ట్ ఫ్రెండ్ అన్నా, సైట్ కొందామని చెప్తే చూసొద్దామని పిలుచుకొచ్చుకున్నా జతకు.
ఏం సార్ నచ్చింది సార్ సైటు? కొలతలన్నీ మీకు బాగా సరిపోయినాయి కదా సార్? ఆ కొండపైన టెంపుల్ వస్తుంది సార్. కొండపైన ఒక దేవుని టెంపుల్ పెడతారంట. కొండ అవతల ఎయిర్పోర్ట్ వస్తుంది. అది కన్ఫర్మ్ అయిపోయింది, దాంట్లో నో డౌట్ అట్ ఆల్.
ఆ పక్క రైల్వే స్టేషన్ వస్తుంది, ఇద్దో తూర్పు పక్కన కొండ ఉంది సార్.
ఇటు సైడు
ఇంక స్థలానికి అదృష్టమే అదృష్టం అట్లే.
హైదరాబాద్ నుంచి ఒక పెద్ద డాక్టర్ వస్తున్నాడు సార్. మల్టీనేషనల్ హాస్పిటల్ కూడా కడుతున్నా అంటే ఇక్కడ.
అవు అవునా, అవు చాలా పెద్ద హాస్పిటల్ కడతాడంట, చెప్పినాడు కరెక్ట్.
అవునవునవును, చెప్పినారు చెప్పినారు.
అవును సార్.
ఏందన్నా నాకు డౌట్గా ఉంది. కొండ అంటావు, ఎయిర్పోర్ట్ అంటావు, రైల్వే స్టేషన్ అంటావు, హాస్పిటల్ అంటావు, కానీ కొండ పక్కన ఎయిర్పోర్ట్ పెడితే విమానాలు ఎట్లా కుడతాయి? నాకు డౌట్గా ఉంది. కాదు, తేడా కొడుతుంది పురుషోత్తం వీళ్ళ కథ.
ఏంది సార్ మమ్మల్ని అనుమానిస్తున్నావు నువ్వు? కొండ పక్కన ఎయిర్పోర్ట్, దో ఎయిర్పోర్ట్ ఇట్లా విమానం గాలిలేక సార్ పోయేది. ఎంత పెద్ద కొండ ఉన్నా కూడా ఇట్లా దాటుకొని వెళ్ళిపోతుంది. అమెరికాలో చూడుకో చాలా చోట్ల కొండల పక్కనే ఎయిర్పోర్ట్లు ఉంటాయి. దో విమానాలు కొండల్లో కూడా దిగుతా ఉంటాయి. ఇంకా అవన్నీ ఎట్లా సార్ లెక్క? మీ ఫ్రెండ్కి ఏదో మంచి సైడ్ తీపిద్దాం అనుకుంటే మీరేందో మాట్లాడుతున్నారు. దో కొండపైన గుడి, పాలరాయి గుడి కడతాండేది. ఆ మల్టీనేషనల్ హాస్పిటల్ ఎంత పెద్దది అనుకుంటాను వస్తానేది. ఏం సార్ మమ్మల్ని అనుమానిస్తున్నారు మీరు, భలే మాట్లాడతారు. ఏం సార్ చెప్పండి మీ ఫ్రెండ్కి. దో మీ ఫ్రెండ్కు పెద్ద తెలియనట్టుంది, మీరేం అవన్నీ ఏమినద్దండి.
కొంచెం చెప్పండి సార్.
నేను చెప్తాను కదా, ఇది చాలా భద్రమైన సైటు. 10 ఏళ్ళల్లో 100 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వస్తుంది, నన్ను నమ్ము.
సార్ ఇంకొక విషయం మీకు తెలిసింది లేటెస్ట్ న్యూస్, బుక్కరాయ చెరువు ఉంది కదా, షిప్పు కూడా పెడుతున్నారు ఒకటి పెద్ద షిప్పు. మీకు తెలుసుకోండి సార్, వరకు మీకు ఇష్టం సార్. ఇప్పుడు ఈరోజు 5,000, రేపు 50,000 పోవచ్చు, రేపే పోవచ్చు, మీ ఇష్టం, ఆలోచించుకోండి త్వరగా.
అబ్బా, 5,000ది రేపు 50,000 పోతుందా? బుక్కరాయ సముద్రం చెరువులో షిప్పా? ఇదేదో చాలా మనకు కలిసి వచ్చేది ఉన్నట్టుంది. ఎంత ఉందో, ఎన్ని సెంట్లు ఉందో ఇక్కడ కొనాలబ్బా. ఇది ఎవరికి చెప్పకూడదు, ఇది ఖచ్చితంగా ఏదో మనకు ఉపయోగపడేదే ఉన్నట్లుంది.
కాదయ్యా, చెరువులో ఏడన్నా షిప్పు దిగుతుందా? మా చెరువులో ఏమన్నా పూలు పెడతానరా? కాదు, కొండ పక్కన ఎయిర్పోర్ట్ ఎట్టుంటుంది? ఇగో ఈయనకంటే పురుషోత్తం కంటే తెలు, నాకెందుకు చెప్తారయ్యా? అంగేది హైవే.
నో, అప్పు అపశకునం మాటలు మాట్లాడదు. డబ్బులు వచ్చేటప్పుడు పద్దనికి 50,000 అంటే ఎంత పోతుంది అనుకున్నావు?
అబ్బా
నో చూడున్నా, చాలా డెవలప్మెంట్లు జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఒకసారి ఆలోచన చేయి.
కాదు పురుషోత్తం, నువ్వెట్ట నమ్ముతావు? ఈ పొద్దు 5,000 పెడితే రేపు 50,000 అవుతుంది. ఎవడన్నా నమ్ముతారా? చెవులో పూలు పెడతాను, జాగ్రత్తగా ఆలోచన చేసుకో.
అపశకునం మాటలు మాట్లాడుతుండనా?
ఏం సార్ మీరు అట్లా అనుమానిస్తున్నారు మమ్మల్ని? అసలు అనుమానం పడాల్సిన అవసరం లేదు. మేము పెద్ద పెద్ద ప్లాట్లే సేల్ చేసాం సార్. ఇది ఏంది సార్ ఇది?
సార్ సెంటు 3 లక్షలే సార్ ఇప్పుడు ఉండేది. కమిషన్ ఎంత వచ్చింది సార్? 1% వేసుకున్నా 3,000 కూడా రాదు. ఆ 3,000కి మేము కక్కుర్తిపడి మోసాలు చేస్తాము సార్? భలే ఉన్నారే మీరు. ఎయిర్పోర్ట్కి అనుమానిస్తున్నారు. ఆ కొండ అవతల టెస్లా ఫ్యాక్టరీ వస్తుందండి సార్. ఎలాన్ మస్క్ది ఎలక్ట్రిక్ కార్లు ఉన్నాయి చూడండి, ఆ శాటిలైట్లు ఆరేడు ఆ శాటిలైట్లు తిరుగుతారంట, ఆల్రెడీ పంపించారంట ఇండియాకి. అవన్నీ తిరుగుతాంటాయంట. కార్లన్నీ కొత్త కొత్త తయారు చేసి ఆ కొండ అవతల నుంచి అట్లా రోడ్డు వేసుకుంటారంట సార్. 80 అడుగుల రోడ్డు అది వేసుకున్నట్లు పోతా ఉంటాయంట కార్లు. నమ్మండి సార్. సార్ నా పురుషోత్తం అన్న, మీ ఫ్రెండ్ మాట వింటే నువ్వు పైసా కూడా సంపాదించుకోలేదు చెప్తున్నా. ఈ
ఇంకొకటి తెలుసా మీకు, బెంగళూరులో సముద్ర ఒడ్డున 100 ప్లాట్లు అమ్మించినాం మేము.
మమ్మల్ని నమ్మకపోతే ఎట్లన్నా?
ఎట్లా మీరు నమ్మకపోతే?
బెంగళూరులో సముద్రం ఏంది పురుషోత్తం? ఈ నైల మాట నమ్మద్దు. ఎయిర్పోర్ట్ అంటాడు, టెస్లా అంటాడు, ఎలక్ట్రికల్ కార్ అంటాడు, ఏం నమ్మేటట్టుందా? శాటిలైట్ అంటాడు, ఇటు నుంచి శాటిలైట్ పంపించేది అవుతుంది. బుక్కరాయి సముద్రమా బెంగళూరు సముద్రమా?
నా ఊరుకోండున్నా, నువ్వు అపశకనం మాటలు మాట్లాడద్దు. మనం ఇది కొన్నామనుకో, ఆడ కొండ మీద కుర్చీ వేసుకొని మీసం తిప్పుకుంటూ చూడాలా రేపు. నువ్వు అవన్నీ నమ్మద్దు. ఏమనుకున్నావు? ఇదంతా మందే కావాల. ఆడ కొండ మీద ఒక దాన్ని ఏమంటారు, ఫామ్ హౌస్ కట్టించుకొని ఆడ కుర్చీ వేసుకొని కూర్చోవాలా. ఇట్లా మీసం తిప్పితే పురుషోత్తం రెడ్డి మజాక అన్నట్లు మళ్ళీ వచ్చి అడుగుతావు నువ్వు.
నమ్మని నమ్మదు పురుషోత్తం, వాడు చెప్పే మాట ఒక్కడు కూడా సింకు కాకుంది. అసలు నువ్వు ఎట్ట నమ్ముతావు? టెస్లా వాడు ఇటుకు వస్తాడా? శాటిలైట్ ఇటు నుంచి పోతాయా? కొండ మీద ఎయిర్పోర్ట్ ఉంటుందా? నువ్వు ఏం ఏడ మంచిగా ఏం ఆలోచన చేయరు అంటున్నా కొంచెమన్నా.
ఇదో అవన్నీ కాదు, మా అన్న అట్లే చెప్తుంటాడు. కానీ సార్ మీరు ఖాయం చేయండి సార్.
పురుషోత్తం నా మాట నువ్వు డబ్బులు పోగొట్టుకుంటావు. ఆ నాయలను చూస్తే నాకు నమ్మాలనిపించలేదు. ఇద్దరు పక్క మోసం నా కొడుకులు ఉన్నట్టు మాట పురుషోత్తం.
రేపు నువ్వే అది అయిపోయినాక నెక్స్ట్ ఇయర్ బా నా మాట వినకుండా మంచి పని చేసినాడు పురుషోత్తం అని అనకపోతే అప్పుడు అడుగు.
నేనా? నువ్వు అనుకోవాలా అన్నమాట వినకపోయి నేను చెడిపోతే నువ్వు అనుకోవాల్సి వస్తుంది.
పందెమా పందెమా?
పందెం కాక డబల్.
సరే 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 చూడు కొనేస్తాను, నెక్స్ట్ చూసుకో.
సరే సరే.
కాదు సార్, ఎక్కడైనా కానీ చెరువు చెరువు అంటారు పొందా. సింగనమల చెరువు ఉంది, ఆ చెరువు కొత్త చెరువు ఉంది, అదొక చెరువు. ఇది బుక్కరాయ సముద్రం సార్. ఇది పేరులోనే సముద్రం ఉంది.
పేరులోనే సముద్రం, సముద్రం అని ఏంటి పెట్టారు?
మీరు చెప్తే ఎంత చెప్తారు చెప్పండి సార్. మీరు కూడా ఎట్లా, మీరు ఇంత అనుభవం ఉంది ఎందుకు సార్?
బెంగళూరు దగ్గర సముద్రం అని అనుమానం పడుతున్నారు.
అది
బెంగళూరు దగ్గర సముద్రం వస్తుంది సార్, ఆల్రెడీ స్టార్ట్ చేసినారు, తవ్వుతున్నారు సార్.
ఉంది తవ్వుతున్నారు
కొద్ది కొద్ది తవ్వుకుంటూ వస్తున్నారు సార్. మీరు నమ్మరేంది మమ్మల్ని, నాకు అర్థం కాదు.
మన ట్రాక్టర్లన్నీ మా ఊరు నుంచి దండిగా
సార్ మీరు ఆయన మాట ఏంటో ఒక సెంటు భూమి కూడా కొనుక్కోలేరు సార్.
కొనలేరు చూడప్ప.
రేపు పొద్దున
పురుషోత్తం రెడ్డి మీరు అంతే, మీరు ఏం చేయలేంపా మేము.
నో అరే అట్లా వాడు కాదులే, నాకు ముందు నుంచి తెలుసు.
ఏ నేతి బీరకాయ అంటే నెయ్యి ఉంటుందా? బుక్కరాయ సముద్రం అంటే సముద్రం ఉంటుందా? తిక్కరా నీకేమన్నా?
సార్ మోసం మమ్మల్ని.
అయ్యో ఏ సార్ పేరే బుక్కరాయ సముద్రం వస్తున్న పురుషోత్తం రెడ్డి మీ ఇష్టం.
ఒక్క నిమిషం
ఇంకా
ఏంది పురుషోత్తం ఎట్ట నమ్ముతావు? బుక్కరాయ సముద్రం అంటే సముద్రం ఉంటుందా? నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? అట్లే ఉంటుంది. వాళ్ళ మాట ఎట్టుంది? బెంగళూరుకు సముద్రం వస్తుందంట.
సార్,
ఏమన్నా కథేనా?
సార్ మేము పెట్టిందా పేరేమన్నా?
ఏమన్నా కథేనా?
మేము పెట్టామా పేరు?
సార్ అందుకే సార్ మిమ్మల్ని క్లియర్గా చెప్పిన, మేము చెప్పేటప్పుడే మీరు సింగిల్గా రండి సార్, ఇట్లా అడ్డమైన వాళ్ళని పిలుచుకురాద్దండి. మేము మమ్మల్ని నమ్మకుండా మిమ్మల్ని ఏంటంటే అనుమానాలు పెడతారు. దో ఈ పొద్దు కే ఫ్యాక్టరీ వస్తుందని ఎవడని అనుకుంటారా? ఆ పొద్దు ఎంత ఎకరా 1,00,000 రూపాయలు కొనుక్కుంటారు. ఈ రోజు ఎకరా 2.5 కోట్లు పోతుంది. ఆ పొద్దు మేము అమ్మించినాం, 100 మందికి 100 ఎకరాలు అమ్మించినాం. మీరు మమ్మల్ని నమ్మకపోతే ఎట్లా చెప్పండి అట్లా.
ఏంది పురుషోత్తం రెడ్డి గారు, మీరు అసలు ఎవరిని నమ్మద్దండి. మీరు మా మీద మీకు నమ్మకం ఉందా లేదా
వాడు
దో సెంటు 3 లక్షలు, నీకు ఎన్ని సెంట్లు కావాలో చెప్పు, ఒకటే మాటే అంతే.
చెప్పండి ఇప్పుడే.
మొత్తం ఇటు నుంచి ఆటి వరకు కావాల గుట్ట వరకు.
ఆటో గుట్టు వరక మొత్తం సెంటు 3 లక్షలు వేసుకుంటే ఆడికి ఒక 9 ఎకరాలు వచ్చేది అన్న గుంట గుట్ట వరకు.
56 సెంటు వస్తుంది. ఓ ఆ గుట్ట వరకా? నేను ఈ గుట్ట వరకు అనుకుంటేలే.
9 ఎకరాలు అయితే మొత్తం 9 ఎకరాలు అంటే ఎకరా సెంటు 3 ఎకరా 3 కోట్లు, 9 3 57 ఎకరా 57
అన్నయ్య మంచి ప్లాన్ చేసినాడు చూడు. ఆడ హోటల్
సార్ 57 ఎకరా 57 కోట్లు అవుతుంది సార్. 57 కోట్లు పెట్టుకో, తీసేసుకుందాము. దో ఇదంతా నువ్వు జమ్మంగా ఫామ్ హౌస్ కట్టించుకొని సెంటర్లో కూర్చుంటే ఇంక నీకు అంతే.
ఎయిర్పోర్ట్ పక్కనే బిల్డింగ్ కట్టితే హోటల్ కట్టినామనుకో నీకు ఎదురే ఉండదు. ఇంకా
ఇదిదో పురుషోత్తం తప్పులాడు చూడి.
ఏం సార్ మేమేం తప్పు మాట్లాడినాం సార్? మేమేం తప్పు?
ఎకరా 3 కోట్లు అయితే 9 ఎకరాలకి ఎంత అయితే అది 27 కోట్లు కూడా 57 కోట్లు అన్నాడు.
9 57 కోట్లు.
ఈడే బాగా తెలిసిపోయింది.
మార్చేస్తారు జీవో తెచ్చారు దానికి 57కు.
ఏ నాకేం చెవిలో పువ్వు పెడుతున్నారా మీరేమన్నా? 9 3 27 57?
తప్పైంది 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 కానీ సర్లే.
సరే సరే సరేలే, ఎట్టో సర్దుకుందాంలే.
లెక్కాచారం తప్పులే, లెక్కాచారం తప్పులే. 27 కోట్లే అవుతుంది. ఆడ స్టార్ హోటల్ కట్టాలా, ఎలన్ మస్క్ గాడు మన దాంట్లోనే దిగల్లా.
అది పురుషోత్తం రెడ్డి ఇప్పుడు పురుషోత్తం రెడ్డి అమ్మా రెడీ
ఏ
పోతారా సార్? నమస్తే సార్.
దా సార్ సార్ ఇంకా పోయిస్తాం మేము.
దో స్టార్ హోటల్ అని సుక్కల హోటల్ కాదు, నీ సుక్కలు కనపడతాయి నీకు చూడు.
దా నువ్వు
సరే చూద్దాం.
నమస్కారం సార్.
సుక్కలు కనపడతాయి.
సమస్య ఒరే నాయనా, అక్కడ పంపినా ఆయన్ని.
బోర్డు పురుషోత్తం, బోడుగుండ మీ నాయనాస్తి కలిసింది,
ఏందో.
మీరు పోదారండి
మీ నాయనాస్తి కలిసింది. గోగ బద్దం చూసుకో, నీ ఇష్టం.
స్వామి నువ్వో స్వామి, నువ్వో స్వామి,
నమస్తే సార్. మీరు పోండి సార్, మీరు పోండి సార్,
పో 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 పో, నీ ఇష్టం.
నువ్వో స్వామి.
మీరు పోండి సార్, మీరు పోండి సార్, మీరు సార్ మీరు పోండి సార్, మీరు పోండి సార్, మీరు పోండి సార్.
పురుషోత్తం నా మాటిను, పురుషోత్తం నా మాటిను.
సార్ మీరు ఓండి సార్, మీరు ఓండి స్వామి, మీరు ఓండి.
ఎవరు నాయప అబ్బా, సంకలో పిల్లిని పెట్టుకొని వచ్చినావు పెళ్లికి
ఏమి
నా ఫ్రెండేలే, నా మామూలుగా
పోతా.
ఆయన
చెప్తాంటలే.
ఊరికే ఉండన్నా సలగన, ఏంది అసలు కొద్దిగా సెన్స్ ఉండదు.
బాగుపడేది లేడు అసలు, నిన్ను బాగుపడేది లేడు ఆయన.
లే అట్లా కాదులే, ఆయనకు అనుభవం తక్కువలే.
కాదు, బుక్కరాయ సముద్రం పేరులోనే సముద్రం ఉంది అని లేదంటాడు ఏంది?
తెలుసుకోలేకపోతే ఎట్లా?
కానీలే, నాకు తెలుసు కదా.
కాదు కాదు పురుషోత్తం రెడ్డి, నేను ఒకటి చెప్తా, మేమేమో ఆ పేరు పెట్టామా ఏమన్నా?
అన్నకు నచ్చ చెప్తాలే బా, నేను నాకు నచ్చ
సర్లే.
ఆ పేరు ఏమైనా మేము
చెప్తాలే.
ఇదిగో రెడ్డి, రెడ్డి కంగ్రాచులేషన్స్.
పెట్టామేమన్నా?
9 ఎకరాలు అవుతుంది రెడ్డి మొత్తం నీకు. అన్ని డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఇస్తాను, లీగల్ ఒపీనియన్ తీసుకో. ఎకరా 3 లక్షలు చాలా చీపు కొడతాను. కమిషన్ 1% కాదు 2%.
ఇప్పుడు అన్నను కాదని కొంటానా నేను, ఏమన్నా తేడా వస్తే చూడు.
నా
ఏందుకు వస్తుంది పురుషోత్తం రెడ్డి? కానీ రాదని రాదు.
10 ఏళ్ళల్లో ఈ సైట్ కనుక డెవలప్ కాకపోతే గుండు కొట్టించుకుంటాను నేను. నేను గుండు కొట్టించుకుంటా సరేనా?
సరే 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 సరే.
వీసం కూడా తీసేస్తా మొత్తం సరేనా? కంగ్రాచులేషన్స్ అన్న.
బా కంగ్రాట్స్ రెడ్డి గారు.
దొన్నా దో ఈ శుభ సందర్భంలో వరం ఇన్నా ఒకటి. దో మాది 1% కమిషన్ 2% చేసిందా, 2% చేసి కమిషన్ ఇన్నా, ఒక 10,000 అడ్వాన్స్ ఇన్నట్లా.
ఏదో అడ్వాన్స్ ఇంటే అడ్వాన్స్ ఇచ్చిపోతే కొంచెం.
బా బాబా బాబా స్వామి వస్తానా, వస్తా రెడ్డి.
బా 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 వస్తాంనా, వస్తాం రెడీ.
దో అన్న, దో దో ఆడ కారు అడిగి అయిపోయి ఎక్కించుకోని బా వద్దా, అయిపోయి ఏదో ఒకటి చెప్తాను.
ఏ ఏ డ్రైవర్, ఆ సార్ను అక్కడ వదిలిపెట్టావు.
అప్పో పోను సార్, పోను సార్, మా డ్రైవర్ దించుతాడు పోను సార్, మీకు మిమ్మల్ని దించుతాడు పోను సార్ మీకు.
ఫోన్ మీరు పోండి సార్, మీరు పోండి. ఆ సార్ని ఇంటి దగ్గర దాన్ని డ్రాప్ చేయి.
కాదు ఆయప్ప యూరో అన్ని అడ్డపుల్లలు పెడతాడు. మనం బతుకు తెరువు కోసం మనం ఏం తప్పుడు కూతలు కూస్తుంటాము.
ఏ ఆ మనిషి ఎవరు నాయన, ఏంది ఎట్లా చెడగొట్టేస్తున్నాడు?
కాదు కాదన్నా, 2-3 అబద్ధాలు చెప్తే దానికి కూడా అంతా కూడా ఇష్టానుసారం పీకులాడతాడు అయిప.
అమ్మయ్యా ఎట్లా కుదిరిపా.
రెడ్డి ఏమన్నా తప్పించుకుంటాడేమో అనుకుంటే అమ్మయ్య దొరికిపోయా. దో అడ్వాన్స్ వచ్చింది.
బా సగము
సాయంత్రం ఈరోజు బార్లో బీరు తాగుదాం.
మీరు
దో ఆ త్రివేణి బారు పోదాం, ఆడైతే అవి ఉంటాయి.
దానికి పోదాం, అవి ఉంటాయి మంచి బాగుంటాయి ఆడ.
అన్నా అయిపోయానా? సెటిల్.
ఏంది పురుషోత్తం, నీకైనా బుద్ధి ఉందా? ఆ నా కొడుకుల కూతురు నమ్ముతావు. టెస్లా వాడేంది, బుక్కరాయ సముద్రానికి రావడం ఏంది? నువ్వు నమ్ముతాను బాగో, బోడుగుండు పో, నీకు నీ ఇష్టం.
ఇవన్నీ అట్లే ఉంటాయి నా పెద్ద పెద్ద డీలింగ్స్ అన్నీ. అయినా నీకు విషయం తెలుసా, నీకు తెలియకుండానే నాకు ఒక 30 కోట్లు మిగిలిచ్చినావు తెలిసిన?
ఎట్లా?
57 కోట్లనే నేను కూడా బిర్యానీ అదే అనుకుంటే లెక్కాచారం సరిగ్గా చెప్పిన 27 కోట్లకి అయిపోయాయి కదా.
ఓ నీ మంచిగా రా, పోదాంరా.
ఇప్పుడు కాదులే, అదంతా అయిపోయినాక తెలుస్తుంది. ఇవన్నీ పెద్ద పెద్ద వ్యవహారాలన్నీ అట్లే ఉంటాయి.
సరే రా రా రా, తెలుస్తుందిరా తెలుస్తుందిరా, కూర్చో కార్లో కూర్చో.
సరే పదా.
యాక్షన్.
ఆహా, టెస్లా ఫ్యాక్టరీ కొండ పక్కనే ఎయిర్పోర్టు, రైల్వే స్టేషను. ఆహా, ఈడ మనం కట్టుకుంటే ఏమన్నా ఎట్లుంటుంది మన అదృష్టం.
అబ్బా నిన్ను మార్చలేను, ఇప్పుడు కాదు తెలిసే సీన్ నీకు, చివరికి కనపడతా సినిమా.